వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ సిక్స్. ఈవినింగ్ ఫ్లాట్కి వచ్చిన చరణ్కి ఎవ్వరూ కనిపించరు. కిచెన్లోకి వెళ్ళి చూస్తే స్వర్ణిత ఏదో ఆలోచిస్తూ వంట చేస్తుంటుంది. సతి ఏకా ఏకాంతంగా దొరికితే పతికి ఒంట్లో నరాలు నాట్యం చేయకుండా ఉంటాయా? ఫ్రిడ్జ్లో మల్లెపూలు తీసి చేతికి చుట్టుకొని వెళ్ళి స్వర్ణితను వెనక నుండి గట్టిగా హత్తుకొని మెడ మీద ముద్దులు పెట్టడం స్టార్ట్ చేశాడు. సతిలో నో రియాక్షన్. అయోమయంగా సతిని పిలిచాడు పతి. బంగారం. సైలెన్స్. బంగారం. స్టీల్ స్పూన్ వచ్చి చరణ్ తలకి చుమ్మా ఇస్తుంది. అబ్బా ఏమైందిరా, ఎందుకు ఇలా దాడి చేస్తున్నావు నా మీద? ఈసారి స్టీల్ గ్లాస్ వచ్చి చరణ్ మూతికి ముద్దు పెడుతుంది. వామ్మో ఏమైందే నీకు, గయ్యాళి పెళ్ళాంలా మారిపోతున్నావా? అవును నేను గయ్యాళి దాన్నే కదా, నిన్ను రోజు పీల్చి పిప్పి చేస్తున్నాను. షాపింగ్లని, మూవీస్ అని నిన్ను బొంగరంలా తిప్పుకుంటున్నాను అని చరణ్ చెవిపోయే రేంజ్లో అరుస్తుంది స్వర్ణిత. ఇష్ అబ్బా ఎందుకమ్మా అలా మాట్లాడతావు, నువ్వెప్పుడూ అలాంటివి అడగలేదులే, కానీ ఇప్పుడు ఎందుకు నీకు ఇంత కోపం వచ్చిందో చెప్పొచ్చు కదా. నేను ఎందుకు కోపంగా ఉన్నానో నీకు తెలీదా, లేక కావాలని అడుగుతున్నావా? అయ్యో లేదు బంగారం, నిజంగానే తెలియకే అడుగుతున్నాను. గుస్సా అవ్వకుండా చెప్పొచ్చు కదా అని పప్పీ ఫేస్ పెడతాడు. ఈ వేషాలకేం తక్కువ లేదు ఇడియట్ అని చరణ్ నెత్తిమీద మొట్టికాయ వేస్తుంది. అబ్బా ఎందుకు బంగారం ఉన్న కాస్త బుర్రకి బొక్కెడతావు, విషయం ఏంటో చెప్పొచ్చుగా. దేవ్తో మాట్లాడాలి అని ఎన్ని రోజుల నుండి అడుగుతున్నాను, ఒక్కసారైనా ట్రై చేశావా? లేదు. పైగా బిజీగా ఉన్నాడని ప్రతిసారి మాట దాటేస్తున్నావు. ఇలా అయితే నేనే ఏదో ఒక రోజు చెప్పా పెట్టకుండా ఢిల్లీ వెళ్ళిపోతాను. అమ్మో నా పెళ్ళాం ఈ విషయం మర్చిపోలేదా, ఇప్పుడు ఏం చెప్పి కూల్ చేయాలి అని చరణ్ తన పాటికి తను ఏదో ఆలోచిస్తుంటాడు. చరణ్ సైలెంట్గా ఉండడంతో స్వర్ణితకు ఒళ్ళు మండి తొడపాసం పెడుతుంది. చచ్చాన్రా దేవుడా అని పక్క ఫ్లాట్ వాళ్ళు భయపడేలా అరుస్తాడు. నోట్లో ఐస్ క్యూబ్స్ తోసేసి సౌండ్ బయటకు వచ్చిందంటే ఈసారి నా చెయ్యి వేరేవి పిండుతుంది జాగ్రత్త. వేరేవా అంటే అని ఏదో ఆలోచించి ఛీ సిగ్గులేదు ఆడదానివేనా నువ్వు అని అంటూ స్వర్ణిత చూపుకి భయపడి ఆడదానివేలే రోజు చూస్తున్నానుగా అని ఇకిలిస్తాడు. నేను చెప్పింది ముక్కు పిండుతాను అని, మీరేమనుకున్నారు అని గయ్యమంటుంది. ఓ ముక్కా అని ఊపిరి పీల్చుకొని స్వర్ణితను వెనక నుండి హత్తుకుంటాడు. మోచేత్తో చరణ్ కడుపులో పొడిచి విడిపించుకొని వెళ్ళిపోతున్న ఆమెని పట్టుకొని ఆపేసి ఏమైందే ఇవాళ చిటపటలు ఎక్కువ అయ్యాయి అంటూ స్వర్ణిత మొహం తన వైపు తిప్పుకోగానే కన్నీళ్లు తుడుచుకుంటుంది.
బంగారం ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావ్ అని కంగారుగా అంటున్న చరణ్ చేయి పట్టుకుని ప్లీజ్ చెర్రీ ఒక్కసారి దేవ్తో మాట్లాడుతున్నాను అని వెక్కుతూ చెప్తుంది. స్వర్ణిత కన్నీళ్లు చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక సరే దేవ్తో నేను మాట్లాడతాను. ఎక్కడున్నా దేవ్ని మీట్ అయ్యేలా చేస్తాను అని ఆమె కన్నీళ్లు తుడిచి సున్నితంగా హత్తుకుంటాడు. ఇదే లాస్ట్ ఛాన్స్ చెర్రీ, దేవ్తో గనక మాట్లాడించకపోతే నేను బాబు ఢిల్లీ ఫ్లైట్లో ఉంటాం. బంగారం నువ్వు ఆవేశపడకు, అంత పెద్ద డెసిషన్ వద్దులే, కూల్, దేవ్ని మీట్ అవ్వడానికి రెడీగా ఉండు అని మాటలతో డైవర్ట్ చేస్తాడు. స్వర్ణిత కాస్త హ్యాపీగా ఫీల్ అయినా చరణ్కి మాత్రం పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ దేవ్కి విషయం చెప్తే ఏమంటాడో ఏంటో అని ఏదేదో ఆలోచిస్తూ ఉండిపోతాడు. విహా! ఏంటి? ఇలా రా. విరాంశ్ పిలుపుకి డోర్ దగ్గరకు వెళ్ళిన విహాన ఏంటి అన్నట్టు చూస్తుంది. అమ్మతో వెళ్ళి మాట్లాడు. నిజమా అని ఆశ్చర్యంగా అంటున్న ఆమె మాటలకి ఐసీయూ దగ్గరకు తీసుకెళ్లి ఎక్కువ ఎమోషనల్ అయ్యేలా మాట్లాడకు సరేనా? సరే అని లోపలికి వెళ్ళి బెడ్ మీద నిస్తేజంగా పడుకున్న మహిజ గారి దగ్గరికి వెళ్తుంది. మేడం! మెల్లిగా కళ్ళు తెరిచిన మహిజ గారు విహాన వంక చూసి చిన్నగా నవ్వుతారు. మేడం మీరు బానే ఉన్నారు కదా అని వెక్కుతూ అడుగుతుంది. విహా నేను బావున్నాను, ఏడవకు అని మెల్లిగా చెప్పి దగ్గరికి రమ్మని పిలుస్తారు. విహాన దగ్గరకు రాగానే ఆమె చేయి పట్టుకుని భయపెట్టేశానా అని అడుగుతారు. మీకేమైనా అయితే అన్న ఆలోచనే భయంగా ఉంది. మీరు తొందరగా కోలుకోండి ప్లీజ్ మేడం. వచ్చేస్తానురా, నా దేవ్ వచ్చాడు కదా, ఇక నాకు ఎలాంటి బాధ లేదు అని నవ్వి అవును మీ సార్ నన్ను చూడటానికి కూడా రాలేదు. ఒకవేళ దేవ్కి ఆయనకి ఏదైనా గొడవ జరిగిందా అని కాస్త కంగారుగా అడుగుతారు. వశిష్ఠ గారు పక్క బెడ్లో ఉన్న ఇద్దరి మధ్య కర్టెన్ అడ్డు ఉండడం వల్ల మహిజ గారు చూడరు. అందుకే భర్త గురించి తెలియక అడిగేస్తారు. అది మేడం అని ఏదో చెప్పబోతున్న విహాన మాటలు ఆగిపోతాయి విరాంశ్ పిలుపుతో. అమ్మా నువ్వు ఈ టైంలో రెస్ట్ తీసుకోవాలి, ముందు పడుకో అని మహిజ గారికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా విహానాని బయటికి వెళ్ళమని సైగ చేస్తాడు. విహాన వెళ్ళిపోయాక మహిజ గారి పక్కన కూర్చొని డాడీకి నాకు ఏ గొడవ జరగలేదు. నువ్వు ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉండడం ఆయన ఈజీగా తీసుకోలేకపోతున్నారు. అందుకే నువ్వు ఇంటికి వచ్చేదాకా నీతో మాట్లాడరంట అని మాటల్లో పెట్టి సిస్టర్ని ఇంజెక్షన్ చేయమని సైగ చేస్తాడు. మెల్లిమెల్లిగా మత్తులోకి వెళ్ళిపోయిన తల్లి వంక ఒకసారి చూసి పక్కనే ఉన్న వశిష్ఠ గారి దగ్గరికి వెళ్తాడు. తండ్రి వంక చూస్తూ ఎంతసేపు ఈ హాస్పిటల్ బెడ్ మీద ఉంటారు? మీ ఆవిడ మీకోసం కలవరిస్తుంది. తొందరగా లేవండి. కన్న కొడుకుని పిలవాలి అంటే బ్రతిమాలి బుజ్జగించి పిలుస్తారు. మీ ఇద్దరు భయపెట్టి పరిగెత్తేలా పిలిచారు. కొంచెం కూడా ఇన్వైట్ చేసే పద్ధతి తెలియదు మీకు.
పేరుకే వశిష్ఠ దేవ్ నంద అని ఇంత బారు పేరు పెట్టుకున్నారు. చిన్నపిల్లలు బెటర్ మీకన్నా. ఇంత లేజీగా బెడ్ కే అంకితం అయిపోయారు. అంత బావుందా ఐసీయూలో? లేక హాస్పిటల్లో గడపాలని పిచ్చి కోరిక పుట్టిందా? మీ మీద చాలా కోపంగా ఉంది. అరవాలని ఉంది. తిట్టాలని ఉంది. ఏం ఉపయోగం మొగుడు పెళ్ళాలు పక్క పక్క బెడ్స్ మీద సెటిల్ అయ్యారు. మీ గురించి ఏడవాలా తప్పిపోయిన పెళ్ళాం సారీ పారిపోయిన పెళ్ళాం దొరికినందుకు నవ్వాలా ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీరు కాస్త లేచి మాట్లాడితే స్మైల్ అనే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాను. నేను ఇంత మాట్లాడుతున్నా చీమ కుట్టినట్టు కూడా లేదు మీకు. హార్ట్ అటాక్ వచ్చేంతలా హార్ట్ని వీక్ చేసుకోకపోతే కాస్త హెల్దీగా ఉంటే మీ సొమ్మేమైనా పోయిందా? ఈ ఏజ్లోనే నాకు షుగర్లు, బీపీలు తెప్పించాలనుకుంటున్నారా మీరు మీ కోడలు? హా కోడలు అదో మూర్ఖ శిఖామణి. దాని గోల దానిదే కానీ నా గురించి పట్టదు. అప్పట్లో మీ ఆవేశానికి డబల్ ఆవేశంగా తయారయింది. మామ కోడళ్ళు కలిసి నన్ను రేవెట్టేస్తారు. చేసిన ఒక చండాలానికి నన్ను చంపేంత కోపం పెంచుకుంది మీ కోడలు. నా బాధ ఎప్పటికీ తనకి అర్థం కాదు. నా రచ్చలో నేనుంటే మీ చిన్న కొడుకు అన్నింట్లో వేళ్ళు కాళ్ళు పెట్టి నన్ను కాల్చుకు తింటున్నాడు. ఒక్క మాట కూడా వినడు. నీలాగే పెదనాన్న బుద్ధులు వచ్చాయని ఆ ఇడియట్తోని కచ్చిగా అంటాడు. ఇక మీ భార్య దెబ్బకి డాక్టర్లు భయపడి పారిపోతున్నారు. ఈ అద్భుతమైన మేధావులు నా జీవితంలోనే ఎందుకు ఉన్నారో అర్థం కాదు. మీరేమో ఆ బెడ్ దిగరు. మెంటలెక్కుతుంది. అరే చెట్టంత కొడుకు ఇంతలా వాగుతున్నాడు. కళ్ళు తెరిచి మాట్లాడదాం కాస్త టెన్షన్ ఫ్రీ చేద్దాం అన్న మినిమం కామన్ సెన్స్ లేదు మీకు. ఛ ఇంతలా నోరేసుకో నొప్పి పుట్టేలా వాగుతున్నా రియాక్ట్ అవ్వడం లేదు. మీతో మాట్లాడటం కన్నా ఆ గోడతో మాట్లాడటం బెటర్. ఆ గోడనే డాడీ అని పిలవరా? వశిష్ఠ గారి వాయిస్కి కన్నీళ్లు వచ్చేస్తాయి విరాంష్కి. నాన్న దే తండ్రి పిలుపుకి చిన్నగా నవ్వి దగ్గరికి వెళ్తాడు. ఈ డాడీ గుండె నిజంగానే వీక్ అయిపోయిందిరా అని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఏడవద్దు. దగ్గరికి రా అని పిలిచి విరాంశ్ నుదుటిన ముద్దు పెట్టి ఒళ్ళంతా తడుముతారు. సెక్యూరిటీ చెకింగ్ ఏమైనా చేస్తున్నారా? ఇలా తడిమేస్తున్నారు? విరాంశ్ మాటలకి మనస్ఫూర్తిగా నవ్వుతారు. అమ్మకి ఎలా ఉంది? ఆవిడ మీకోసం అడుగుతుంది. మీరు ఆవిడ కోసం అడగండి. మీ ఇద్దరి మధ్యలో పోస్ట్ మ్యాన్ బతుకైపోయింది నాది. ప్లీజ్ చెప్పు నాన్నా. బానే ఉంది. నీ విషయం ఇంకా తెలీదు. తెలిస్తే హాస్పిటల్లో ఎవ్వరినీ బతకనివ్వదు. అందుకే చెప్పలేదు. ఏయ్ మా ఆవిడని ఏమైనా అంటే ఊరుకోను.
అబ్బో మీకే ఉంది అద్భుతమైన ఆవిడ. మీకు కూడా ఉంది కదా మూర్ఖ శిఖామణి. విన్నారా మొత్తం? నేనేదో ఫ్రస్ట్రేషన్లో వాగితే స్కూల్లో స్టూడెంట్ టీచర్ చెప్పే లెసన్ విన్నట్టు మొత్తం వినేయడమేనా అని గుర్రుగా అంటాడు విరాజ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.